ఇప్పుడు ఈ పట్టదార్ పాస్బుక్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది కదా ఇక్కడ, ఎక్కడ దాకా వచ్చింది?
Yes sir.
Pattadar pass data for passbook, bulk sign pattadar data for passbook printing, pattadar data for passbook printing. ఇప్పుడు దాకా మనం
Yes sir.
Yes sir, Peddavaram.
మాట్లాడుతున్నాం. Hmm.
Sir ఈరోజు సార్ పాట తీసుకుంటాం sir. Six nought three sir, six zero three sir.
Hmm.
ఇది రిపోర్ట్ తీసుకుంటాం సార్.
ఏమై ఈ సిక్స్ జీరో త్రీ ఏమైంది?
ఇది అది వేరే వేరే సార్, చూస్తాను, రిపోర్ట్ చూపిస్తాను సార్.
ఇది ఏమైంది? ఇది
అది చూస్తాను సార్.
యుఎల్ పిన్ అంటే
అది ఒక నెంబర్ వస్తుంది సార్ మనకి, పిన్ లాగా ఒక జనరేట్ అవుతుంది సార్.
ఎట్లా?
ఒక సర్వే నెంబర్కి ఒక నెంబర్ క్రియేట్ అవుతుంది సార్.
ఏ ఏంటి యుఎల్?
హలో, నమస్తే సార్.
నమస్తే అమ్మా, మీరు బెల్లంకొండ వెంకటేశ్వరమ్మనా?
అవునండి.
ఓకే, మీ ఊర్లో రీసర్వే జరిగిందా?
రీసర్వే చేశారండి.
ఓకే, రీసర్వే చేసేటప్పుడు మీకు తెలిసిందా?
అంటే మా వారు వెళ్ళారండి, నాకు తెలీదు.
ఓకే, ఏం చేశారు రీసర్వేలో?
అవే పొలాలు ఎంత ఉన్నాయి ఏంటని చూశారు.
ఓకే, మీకు మీకు ఎంత ఉంది పొలం?
నాకు ఎకరం ఉందండి.
ఎక్కడెక్కడ ఉంది? ఎక్కడ
బెల్లం అదే ప్రజ్ఞం అండి.
సర్వే నంబరు
తెలీదండి నాకు.
పెద్దవరం పెద్దవరం సార్,
Peddavaram.
పెద్ద ఎంత ఉంది?
పెద్దవరంలో డెబ్బై డెబ్బై ఐదు సెంట్ అనుకుంటానండి.
డెబ్బై. మీరే సాగు చేస్తున్నారా లేదా ఎవరికైనా ఇచ్చారా ఇది?
అది మా నాన్నగారు చేస్తారండి. మా నాన్నగారు నాకు అనుభూకింకల కింద ఇచ్చారండి.
మీరు ఎక్కడ ఉంటున్నారు?
మాది ప్రజ్ఞం అండి.
అది ఎక్కడ, ఏ మండలం అది?
నిజాంపట్నం.
Nizampatnam sir.
Nizampatnam మండలం అండి.
ఇప్పుడు ఇది ఎవరు సాగు చేస్తున్నారు ఈ డెబ్బై సెంట్లు?
మా నాన్నగారండి, వాకా రఘురామ్.
ఆయన డెబ్బై సెంట్లు చేస్తా ఉన్నాడా లేదా యాభై ఒక్క సెంట్ చేస్తున్నారా?
యాభై ఒక సెంట్ అండి, డెబ్బై సెంట్ అండి. ఇంకో పదహారు సెంట్ వేరుగా ఉందండి.
ఓకే, అది ఎక్కడ ఉంది? అదే అది ఎవరి పేరులో ఉంది?
అది కూడా దాంట్లోనే పక్కనండి. అది పొలగాని స్వాతిశ్రీ.
ఓకే, మీది కాదు, అంటే మీది యాభై ఒక్క సెంట్ మాత్రమే మీది.
అవును సార్.
ఓకే ఓకే, మీ దగ్గర పాస్బుక్ ఉందా పాతది?
పాతది ఉందండి, మా నాన్నగారి దగ్గర ఉందండి.
ఓకే, మీ దగ్గర ఏం లేదు ఏం లేదా?
నా దగ్గర ఏం లేదండి.
దానికి సంబంధించిన పాస్బుక్ కానీ ఏం లేవు మీ దగ్గర?
ఏం లేవండి. అంటే మా నాన్నే కదా, అక్కడే ఉంటున్నాం, ఆయనే చేసుకుంటున్నారు.
ఓకే, ఇప్పుడు కొత్త పాస్బుక్ ప్రభుత్వం వారు ఇస్తారనేది మీకు తెలుసా?
అంటున్నారు సార్.
ఇప్పుడు రీసర్వే అనేది ఎలా జరిగిందంటారు మీ గ్రామంలో? సర్వే గురించి ఏమి ఫిర్యాదులు కానీ ఏమైనా సమస్యలు ఏం లేవా?
లేవండి.
అంటే ఎవరైనా మా నాది ఇంకా ఎక్కువ ఉండాల్సింది దాన్ని తగ్గించారు విస్తీర్ణం అట్లాంటిది ఏం కంప్లైంట్స్ లేవా?
లేదండి.
మరి అందరు కరెక్ట్గా చేశారా?
చేశారని అనుకుంటున్నామండి మేము.
ఇప్పుడు మీరు నిజాంపట్నంలో ఉంటున్నారు కదా, అక్కడ ఏమైనా రీసర్వే జరిగిందా?
ప్రజ్ఞ అండి మాది, నిజాంపట్నం మండలం ప్రజ్ఞం.
అక్కడ జరిగిందా? అక్కడ రీసర్వే జరిగిందా ప్రజ్ఞంలో?
ఆ, చేశారండి, అక్కడ కూడా చేశారు.
సో ఇప్పుడు నిజాంపట్నంలో జరిగిన దానికి నగరంలో జరిగిన దానికి రెండు చోట్ల బాగానే జరిగిందంటారా, లేదా ఎక్కడైనా నగరంలో బాగా చేశారు, నిజాంపట్నంలో బాగా జరగలేదు అట్లా ఏమైనా ఉందా?
అదేం లేదండి, రెండు ఒకటిగానే అనుకుంటున్నానండి.
అలాగే. ఏం పండుతారు ఇక్కడ పెద్దవారు?
మాకు వరి, మినుము, మొక్కజొన్న వేస్తారండి.
ఓకే, ఇప్పుడు మొక్కజొన్నని ఎక్కడ అమ్ముతారు?
మొక్కజొన్న వాళ్ళే వచ్చి తీసుకెళ్తారండి.
వాళ్ళెవరు?
అంటే బేరగాళ్ళు ఉంటారు కదండి.
ఎక్కడ? సరే, ఇంకా ఏమైనా నా దృష్టికి తీసుకురావాలనుకున్నారా?
ఏమి లేదండి తీసుకురావాలనుకుని.
అలాగే, okay, right, thank you, నమస్కారం.
Thank you sir.
Personal information పదిహేను, ఇంతేనా? సో నలభై మూడు మాత్రమే పెండింగ్ ఉన్నాయి, మిగతా అంతా కూడా మీరు చేసేయచ్చు, అంతేనా?
Next ninety five ninety five ఉన్నాయి కదా సార్, అవి వాటిలో
ఇంకా remaining ninety five రావాలి sir.
ఈ నైంటీ ఫైవ్ మీరు వెరిఫై చేయాలి.
కూడా చేయాలి. అందులో కూడా వస్తాయి సార్, వస్తాయి.
వెరిఫై చేసిన దాంట్లో నలభై మూడు మీకు వచ్చాయి.
అవును సార్, అవును సార్.
రైట్. ఈ seventy eight ready to be updated online అంటే ఏమి అర్థం?
అంటే ఇప్పుడు డేటా ఎంట్రీ చేయాలి సార్, మేము చేయాలి, ఇప్పుడు చేసినట్టు చేయాలి సార్.
ఓకే, ఇప్పుడు ఇవి తహసీల్దార్ మీ సేవ చూపించండి. మీ మీ సేవ లాగిన్ ఎక్కడ ఉంది? ఈ సేవ లాగిన్
అవును సార్, మనకి డాష్ బోర్డ్లో ఓపెన్
గారు
Sir, as per G O M S number ప్రకారము ట్వంటీ ఫైవ్ ప్రకారము వాళ్ళు రిక్వైర్, మనం కనుక రిక్వెస్ట్ చేసుకుంటే మనం ఎంక్వైరీ చేసి ఇచ్చేస్తాం సార్.
ఇది ఎందుకు పెండింగ్ ఉంది? ఓపెన్ చేయండి, ఈ అప్లికేషన్ ఓపెన్ చేయండి.
లేదు సార్, మాడ్యూల్ లేదు సార్.
రేపల్లె నగరం ఇది ఓపెన్ చేయండి.
తహసీల్దార్ నగర్ అయింది సార్.
పుష్ బ్యాక్ అయింది సార్ రీసెంట్గా one week back push back
One week back.
Yes sir.
అయింది.
అవును సార్.
యాక్సెప్ట్ కింద
Okay okay right, agree. ఆ బ్రేకప్ ఎక్కడ దొరుకుతుందా?
చివరిలో
ఆరు వందలు ఏవేవి?
సర్వీస్
సర్వీస్ చేసి చూపిస్తాను సార్.
ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్ ప్రింటింగ్ ఇస్తున్నాము.
Yes sir.
అవును సార్, మామూలుగా అయితే వస్తుంది సార్.
సరే సరే. తహసీల్దార్ డాష్ బోర్డు, తహసీల్దార్ డాష్ బోర్డులో ఏమేమి పెండింగ్ ఉన్నాయి వస్తుందా? ఇప్పుడు ఇప్పుడు నేను ఇవన్నీ డీటెయిల్స్ కాదు, ఎన్ని పెండింగ్ అట్లాంటి ఏమైనా ఉందా? form form six pendency అన్ని, ఫార్మ్ సెవెన్ పెండెన్సీ అన్ని
Figure figure రా రావట్లేదు
వస్తుంది సార్, వస్తుంది.
సెర్చ్
అవును sir, one fifty one to two nought four nagaram mandal sir.
Fine.
Okay sir.
సరే, మీ ఆఫీస్లో చూపించండి తహసీల్దార్ గారు. ఇది
లేదు సార్, ఆక్యుపైడ్.
చూపించండి.
June June దర్శనం.
నెక్స్ట్ ఏముంది? వెరిఫికేషన్ ఇది పట్టదారు పాస్.
పీపీపీస్ది పట్టదారు పాస్బుక్ సార్.
ఓకే, ఎవరు లాగిన్ ఇది?
తహసీల్.
ఏ
సార్ జయ
కాను కాను ఇంకా
పక్కా ఉన్న ఆఫీస్ ఇది.
జరుగుతుంది సార్, బాగా చేశాను సార్.
ఏం చేస్తా అన్నారు ఇందులో?
అన్నీ తీసి అన్ని స్కాన్ చేయమని పేజ్ నెంబర్ వైజ్ స్కా ఎంత ఉందో ఎంట్రీ చేయమంటున్నారు సార్. ఒక యాప్ ఇస్తారంట, ఇచ్చి అప్పుడు మొత్తం అంతా చేయమని.
ఇదేం, what is this?
మీ సేవ.
అంటే ఆధార్ అప్డేషన్ ఎందుకు చేయాల్సి వచ్చింది?
అమ్మాయి
కూర్చోమ్మా, కూర్చో. ఎందుకు
డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ లాస్ట్ ఎప్పుడో తీసుకున్నాను, మళ్ళీ అప్డేట్ చేయాలి.
అది ఇప్పుడు ఎందువలన వచ్చింది? అది అప్డేట్ చేసుకుందామని ఎందుకు అంటున్నారు?
జాబ్ Purpose sir.
Job, ఎక్కడ జాబ్ చేస్తున్నారు?
మేము ఇంకా అటెండ్ అవ్వాలి సార్, విఆర్ఓ.
వెల్ఫేర్. బయోమెట్రిక్ అప్డేషన్
ఇప్పుడు బయోమెట్రిక్ అప్డేట్ చేస్తున్నాము. ఇప్పుడు మొబైల్ నెంబర్ లింకు లింక్ చేస్తున్నాము. మొబైల్ నెంబర్ కూడా అప్డేట్ చేస్తున్నాం సార్.
ఎంత దీనికి సేవ్ అయిన రుసుము ఎంత?
ఇది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయ్యిద్దండి. ఇంకా అది ఏజ్ని బట్టి ఉంటుంది సార్.
ఆ, ఆ.
అది బిలో ఎయిటీన్ ఇయర్స్ ఇస్తాం సార్.
ఇవాళ రిసీట్ ఇస్తారా? ఇచ్చారా అమ్మా?
ఇంకా ఇవ్వలేదండి, ఇప్పుడు చేసిన తర్వాత అయ్యింది.
ఇంకా ఇవ్వలేదు సార్.
ఎంత డబ్బు ఇచ్చారు?
ఇంకా ఇవ్వలేదు.
ఇవాళ ఎంత అన్నారు?
ఎక్నాలజ్మెంట్ అయిన తర్వాత వచ్చింది సార్.
ఓకే, చేయండి. ఎక్కువ దేనికోసం వస్తారు ఇక్కడికి?
వీటికి మొబైల్ నెంబర్ లింక్ అను ఆధార్ అప్డేషన్కి వస్తారు సార్.
ఉమ్.
డేట్ ఆఫ్ బర్త్లు,
రెవెన్యూ సేవలకి ఎవరు రారా ఇక్కడ?
రెవెన్యూ సేవలు కూడా వస్తారు సార్.
ఏమని?
ఇది అడంగల్ కానీ వన్ బి కానీ వన్ బి క్యాస్ట్ ఇన్కమ్.
అడంగల్ వన్ బి తర్వాత వాళ్ళని మ్యూటేషన్ మేజర్లీ ఆర్ఓఆర్ అప్లై చేయించి అప్డేట్ చేయించుకోవాలి.
ఓపెనింగ్
సో వేరే ఎస్ఆర్ఓ కలర్తో మాట్లాడి, ఇది ఈమె ఫోన్ నంబరు, ఫైండ్ అవుట్ ఎందువలన వాళ్ళు రిజిస్టర్ చేయటం లేదు.
Yes sir.
If there is anything legally they are doing, దాన్ని మీరు వెళ్ళి కమ్యూనికేట్ చేయండి, ఎందువల్ల రిజిస్టర్ చేయలేదు. లేకపోతే they should do what. Okay, right అన్న.
Yes.